హాయ్ గాయ్స్, ఈరోజు మన వీడియో చికెన్ పకోడా. మా హస్బెండ్ అయితే తెలియకుండా చికెన్ పకోడా తీసుకొచ్చి ఇంకా పక్కనైతే పెట్టాడనమాట. ఇంకా నేను వాసనకి కనుక్కున్నా, ఇంకా సరే అయితే ఓపెన్ చేసి మన వ్యూవర్స్కి చూపించాలి కదా అని ఇంకా ఓపెన్ అయితే చేశాను. ఇది టోటల్ వచ్చేసి 50 రూపాయలండి. సరదాగా సాయంకాలం ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా, ఇంకా ఇవాళ అయితే మేము ఇది అంటే మా హస్బెండ్ అయితే తీసుకొచ్చారనమాట. నిజంగా చికెన్ పకోడా అయితే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. అతని దగ్గర ఇంకా వెరైటీ అంటే చికెన్లోనే ఇంకా చాలా రకాలు చేస్తాడంట. తోకముట్టి, ఇంకా లెగ్ పీస్ అని, అలాగే గుండెకాయ అని ఇంకా చాలా ఉంటాయంట. మా హస్బెండ్ అయితే ఇంకా చికెన్ పకోడా తీసుకొచ్చాడు. అప్పుడప్పుడు కూడా తీసుకుంటూ ఉండేవాడు అనమాట. అంటే నేను ఇక్కడ లేనప్పుడు ఎప్పుడన్నా తీసుకొచ్చుకుంటాడంట. ఆయన ముస్లిమ్స్, ఏమైనా ముస్లిమ్స్ బిర్యానీ కానీ చికెన్ పకోడాలు కానీ చాలా బాగా చేస్తారు కదా. ఇంకా తెచ్చిన వెంటనే నేనైతే ఇలా మన వ్యూవర్స్కి చూపిద్దామని ఓపెన్ అయితే చేస్తున్నాను. నిజంగా చికెన్ పకోడా అనేది చాలా బాగుంది టేస్ట్. ఇందులో అయితే పచ్చిమిర్చి కాల్చిచ్చారండి, ఇది హైలైట్ టేస్ట్. ఇంకా ఆనియన్స్ అలాగే లెమన్ పిండుకొని తింటూ ఉంటే ఇంకా నరాలైతే నాట్యం ఆడుతున్నాయి అన్నమాట. ఇక్కడ చూసారా, ఇది హైలైట్ అనమాట ఇందులో ఈ పకోడాలో. ఇంకా తెచ్చిన దాన్ని ఇద్దరం కూడా చెరి కొంచెం అయితే తిన్నాము. ఆల్రెడీ మన అంటే మధ్యాహ్నం నేను చేసిన అవన్నీ కూడా నేను ఒకసారి మీకు చూపించాను. ఇంకైతే నేను తెచ్చినవి తింటూ ఉన్నాను అనమాట లెమన్ పిండుకొని. టేస్ట్ అయితే నేనైతే ఒక 100కి ఒక 90 ఇస్తాను అనమాట, అంత బాగుంది టేస్ట్. కోడూరులో ఇది మీకు ఇన్ కేస్ అడ్రస్ కావాలంటే నేను కామెంట్ అయితే చేస్తాను కోడూరులో ఉన్న వాళ్ళకి. ఇంకా మా హస్బెండ్తో మాట్లాడుతూ నేనైతే చికెన్ని ఎంజాయ్ చేస్తూ తింటూ ఉన్నాను. ఇన్ కేస్ మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ప్రతి ఒక్కటి కూడా చూడండి. ఇంకా ఇక్కడ చూసారా, మా హస్బెండ్ మంచం మీద అయితే కూర్చొని ఇంకా తింటూ ఉన్నారు. బాబుని ఒకరు పట్టుకుంటే నేను పట్టుకున్నా, ఇంకా అతనైతే తింటూ ఉన్నాడు అనమాట. అంతే, ఎవరో ఒకరు పట్టుకోవాలి, ఇంకొకరు తినాలి, చిన్నపిల్లలు ఉంటే అంతే కదా. వీడియో నచ్చితే ఒక లైక్. Bye bye.